నమస్తే, welcome to today tomorrow. నా పేరు నరేష్. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి మాజీ ఓఎస్డి రాధాకిషన్ని పోలీసులు విచారించారు. ఆల్రెడీ ఆయన రిమాండ్లో ఉన్నాడు. దీనికి సంబంధించి రాధాకిషన్ బయటకు వచ్చినప్పుడు ఆ మీడియాను చూసి చేయి లేపడం, అలాగే మీడియాకి నమస్కారం పెట్టడం చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మండిపడుతున్నారు. నువ్వేమన్నా ప్రజల కోసం సేవ చేయడానికి వెళ్ళావా, లేకపోతే ప్రజల సంక్షేమం కోసం పాటుపడుతూ అక్రమ కేసు గురై నువ్వు జైలుకి వెళ్ళావా? చేసిందే లంగ పని, దానికి పైన వచ్చి చేయి చూపించడం, నమస్కారం పెట్టడం, ఆల్రెడీ రిటైర్ అయ్యి మళ్ళీ స్పెషల్ వర్క్ పైన మిమ్మల్ని ప్రభుత్వం మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంది. చేసుకున్న తర్వాత మీరు మళ్ళీ ఆయన రాధాకిషన్ రావు ఇంటరాగేషన్లో ఎన్నికల టైంలో ప్రధాన పార్టీకి మేము టాస్క్ ఫోర్స్ వెహికల్స్లో మేము డబ్బులు పంపిణీ చేశామని ఒప్పుకోవడం కూడా జరిగింది. దీనికి సంబంధించి సిగ్గు ఉందా మీకు అని చెప్పేసి చాలామంది మండిపడుతున్నారు. మరోవైపు టాస్క్ ఫోర్స్ పేరుతో చాలామంది అంటే అప్పటి ప్రతిపక్ష నాయకుల పైన, ఎవరైతే ప్రభుత్వం పైన వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి జర్నలిస్టులు కానీ, లేకపోతే యువత కానీ, ముఖ్యంగా సంఘం నాయకులకు సంబంధించి టాస్క్ ఫోర్స్ అక్రమ కేసులు బనాయించి అరెస్టు చేసింది. రాధాకిషన్ రావు నీ పని అయిపోయింది, నువ్వు ఇన్ని రోజులు చేసినటువంటి పాపానికి ఇప్పుడు మీకు పాపం ముట్టింది, శిక్ష కంపల్సరీగా ఉంటుంది. 75-80 సంవత్సరాలు నిండినటువంటి మీరు ఈ లంగ పనులు చేయడానికి ఎట్లా మీకు బుద్ధి పుట్టిందని చెప్పేసి చాలామంది సీనియర్ జర్నలిస్టులు మండిపడుతున్నారు. ఇంకా ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి కేటీఆర్ ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్లో 1-2 రోజుల్లో జైలుకి వెళ్ళడం ఖచ్చితంగా కేటీఆర్ని కూడా అదుపులోకి తీసుకొని రిమాండ్కు పంపిస్తారు అనేది కూడా ఒకటి నడుస్తుంది. ఇంకా కవిత అక్కడ లిక్కర్ స్కామ్లో తీహార్ జైల్లో ఉంటే ఒకవైపు కేటీఆర్ కూడా ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఫోన్ ట్యాపింగ్లో ఖచ్చితంగా జైలుకు వెళ్ళే అవకాశం ఉంది, అది కూడా లోక్సభ ఎన్నికల లోపే అని కూడా అంటున్నారు. మరోవైపు కేటీఆర్ కూడా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఆయన కూడా ఒప్పుకోవడం జరిగింది. ఒకరు ఇద్దరు లంగల ఫోన్లు ట్యాప్ చేసిండొచ్చు, లుచ్చాగల ఫోన్ ట్యాపింగ్ చేసిండొచ్చు అని. నిన్న రేవంత్ రెడ్డి గాంధీ భవన్లో మాట్లాడుతూ చేసినాం, ఒకరిద్దరిది చేసిండొచ్చు అని కేటీఆర్ మాట్లాడుతుండు. మంది సంసారాల జ్వరానికి మీకేం పని, పనిపాట ఏం లేదా అని చెప్పేసి రేవంత్ రెడ్డి కూడా మాట్లాడడం జరిగింది. కాకపోతే ఇక్కడ కేటీఆర్ కేవలం కాంగ్రెస్ను ఉద్దేశించే మాట్లాడుతున్నారు, టార్గెట్ రేవంత్ రెడ్డి లాగానే మాట్లాడుతున్నారు తప్పితే భారతీయ జనతా పార్టీ పైన ఎలాంటి విమర్శలు కూడా చేయట్లేదు. చేసిన విమర్శలు కూడా ఆయన కేటీఆర్ స్టైల్ ఉంటుంది, ఆ స్టైల్లో వ్యంగ్యాస్త్రాలు కేటీఆర్ సంధిస్తాడు. కానీ ఇక్కడ కేటీఆర్ ఓన్లీ కాంగ్రెస్ రేవంత్ రెడ్డికి సంబంధించి మాట్లాడుతున్నారు, భారతీయ జనతా పార్టీ పైన మాట్లాడట్లేదు. ఒకవేళ మాట్లాడితే ఆల్రెడీ చెల్లె జైల్లో ఉంది, ఈయన కూడా అదే గది పడుతుందని చెప్పేసి మాట్లాడట్లేదు అంటున్నారు. ఇక మరోవైపు బీఆర్ఎస్కి సంబంధించి చాలామంది అంటే రోజుకి ఎవరైనా ఒక నాయకులు ఆ పార్టీ వీడుతున్నారు. సో నిన్న ఒక ఇద్దరు సీనియర్ నాయకులు వాళ్ళ రాజకీయ వారసురాలు కూడా పార్టీ మారిపోవడం జరిగింది. ఇక తాజాగా కేకే కుమార్తె హైదరాబాద్ నగర రెండవ మేయర్ తెలంగాణ ఏర్పడిన తర్వాత ఆమె కూడా ఈరోజు కాంగ్రెస్ కండువా కప్పుకుంది. మొత్తం ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం బీఆర్ఎస్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. గతంలో మనం చూసాం, తెలుగుదేశం పార్టీకి సంబంధించి 14 ఎమ్మెల్యేలు గెలిస్తే తెలుగుదేశం పార్టీలో నుండి 14 మంది ఎమ్మెల్యేలు ఒక్క రేవంత్ రెడ్డి ఓటుకు నోటు కేసు ద్వారా లైన్గా ఒక లైన్గా పోయినట్టు లైన్గా టీడీపీ నుంచి టీఆర్ఎస్లోకి జాయిన్ అయిపోయారు. ఇప్పుడు ఇక్కడ KTR phone tapping, Kavitha liquor స్కామ్కి సంబంధించి ఇప్పుడు కూడా ఇక్కడ నాయకులు ఎమ్మెల్యేలు అందరూ లైన్ కడుతున్నారు. ఇంకా ఇక్కడ అప్పుడన్నా చంద్రబాబు నాయుడు పక్క రాష్ట్రంలో ఉండు, ఇక్కడ పట్టించుకునే నాదులు లేడు. కానీ ఇక్కడ కేటీఆర్ కేసీఆర్ ఉండగానే పార్టీ నాయకులు అయితే పార్టీ మారుతున్నారు. ఇది ఇంత తొందరగా బీఆర్ఎస్కి ఇలాంటి బ్యాటం వస్తుందని కూడా ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అయితే కొలిక్కి రాలేదు. ఇంకా ఇంటరాగేషన్, కస్టడీ, ఇంకా విచారణ కొనసాగుతుంది. ఇప్పటికే రాధాకిషన్ రావు నోరు విప్పాడు. ఇంకా విప్పి ఏ అంశాలపైన ఒక చర్చించడం కానీ, ఏ అంశాలపైన ఆయన నోరు విప్పి గతంలో జరిగినటువంటి వాస్తవాలన్నీ కూడా బయటపెడితే ఖచ్చితంగా ఇది బీఆర్ఎస్కి పెద్ద ప్రమాదమే అని చెప్పుకోవాలి.